శివపురాణ వచనం. మరి అదే శివపురాణంలో గణపతి శివుడికి కుమారుడిగా, శివకుమారుడిగా అవతరించినట్టుగా ఒక కథనం. విష్ణువు ఒక కథ ప్రకారంగా పార్వతీదేవి పుణ్యక వ్రతాన్ని ఆచరిస్తే ఆ పుణ్యక వ్రతానికి ఫలముగా తానే గణపతిగా అవతరించినట్టుగా బ్రహ్మవైవర్త పురాణ వచనం. ఇలా గణపతి యొక్క అవతారములు, గణపతి యొక్క ఆవిర్భావ సంబంధమైనటువంటి కథలు చిత్ర విచిత్రములుగా పురాణముల యందు చెప్పటం జరిగింది. అసలు ఈ గణపతి చతుర్థి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే ఒక్కొక్క దేవతా ఉపాసనకు ఒక్కొక్క తిథి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. గణపతికి సంబంధించినటువంటి ఉపాసన శీఘ్రముగా ఫలించాలి అంటే ఒకటే ఒకటి, అది చతుర్థి. అందుకే గణపతి సహస్రనామ స్తోత్రము యందు చతుర్థి ప్రీతి ఉన్నటువంటి దేవత అని వర్ణించడం జరిగింది. కాబట్టి చతుర్థి గణపతి యొక్క ఉపాసనా తిథి. మరి చతుర్థికి గణపతికి సంబంధం ఏమిటి అంటే దీనికి సంబంధించి ఒకానొక ఆఖ్యానము ప్రకారంగా గణపతి బ్రహ్మవైవర్త పురాణంలో గణపతి ఖండంలో చెప్పబడినటువంటి కథ. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్థి రోజున గణపతి అవతరించినట్టుగా ఈ జగత్తులో ఒక కథ. మరి భాద్రపద శుద్ధ చతుర్థి వినాయక చతుర్థి, ఈ కథ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే మనకు స్పష్టంగా గణేశ పురాణంలో ఉపాసనా కాండములో మనకు యాభైవ అధ్యాయము స్పష్టంగా శివుడు పార్వతీదేవికి చెప్పినటువంటి గణపతి వ్రతము అనేటువంటిది ఒకటి కనిపిస్తూ ఉన్నది. ఇది మనకు వినాయక చతుర్థికి సంబంధించినటువంటి కథగా కనిపిస్తూ ఉన్నది. అందుకే ఇది గణపతి చతుర్థి అంటే గణపతి పుట్టినరోజు అని అనుకుంటారు భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి రోజున. కాదు, ఇది గణపతికి గణాధిపత్యం లభించినటువంటి రోజుగా కీర్తించబడుతూ ఉన్నది. అందుకే గణపతి చతుర్థి అంటే గణపతికి ఆధిపత్యం లభించినటువంటి రోజు అని మనకు గణేశ పురాణ కథనం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా మీరు ఎప్పుడైనా ఉపాసనాకాండం, గణేశ పురాణంలో లీలాకాండము, ఉపాసనాకాండము, సృష్టికాండం ఇలా మూడు రకాలుగా ఉంటుంది. దీని యందు ఉపాసనాకాండము యందు గణపతి ఆరాధన, గణపతి తత్వ ప్రతిపాదన, గణపతిని ఆరాధించినటువంటి దేవీ దేవతల యొక్క విశేషములన్నీ కూడా ఇక్కడ గణేశ పురాణంలో ప్రధానంగా చెప్పడం జరిగింది. విశేషం ఏంటంటే గణపతి ఆరాధన చేసినటువంటి అమ్మవారు మొట్టమొదలు పార్వతీదేవే. శివుడే పార్వతీదేవికి గణపతి యొక్క మంత్రము, గణపతి యొక్క ఆరాధన, గణపతి యొక్క ఉపాసన, గణపతి యొక్క తత్వ ప్రతిపాదన ఇవన్నీ శివుడే సాక్షాత్తు పార్వతీదేవికి ఉపదేశం చేసినట్టుగా మనకు గణేశ పురాణం చెప్తోంది. అయితే ఇక్కడ గణేశ పురాణం అనేటువంటిది పద్దెనిమిది పురాణముల యందు ఉపపురాణముగా చెప్పడం జరిగింది.
ఇది పద్దెనిమిది ఉపపురాణముల యందు వ్యాసప్రోక్త గణేశ పురాణము అనేటువంటి పేరుతో మనకు కనిపిస్తూ ఉన్నది. అయితే ఇది ప్రామాణ్యం కలిగినటువంటి పురాణం, ప్రాముఖ్యత కలిగినటువంటి పురాణం, అందులో ఎతికించితనేటువంటిది సందేహం అనేటువంటిది లేదు. కాబట్టి ఇక్కడ వినాయక చతుర్థి రోజున మనం ఏం చెయ్యాలి, గణపతి చతుర్థిని ఎలా జరుపుకోవాలి, అసలు పురాణములు ఏం చెబుతున్నాయి, మంత్రశాస్త్రమునందు ఏ విధమైనటువంటి పద్ధతి చెప్పడం జరిగింది అన్నది ఇప్పుడు ఒకసారి మనం అవలో.